Kanya Rasi వారికి గ్రహానుకూలత, గ్రహ సంచారానుకూలత, కార్యసాఫల్యత. ఇన్నాళ్ళు చిన్నపాటి ఒక అనారోగ్యము మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఏమిటి అని అనిపించినటువంటి ప్రశ్నకు పరిష్కారం ఈ మాసములో మీకు లభిస్తుంది. ఒక చక్కటి ఆనందదాయకమైనటువంటి కుటుంబ సౌఖ్యముతో కూడుకుని ఉన్నటువంటి, పిల్లల యొక్క వృద్ధి పదము చూసి ఆనందము కలిగేటువంటి, పిల్లల ద్వారా ఒక ఉత్తమమైనటువంటి గౌరవముతోటి ఈ మాసము చాలా ఆనందముగా, ఆహ్లాదముగా, సంతోషముగా వెళుతుంది. ఒక చక్కటి అభివృద్ధి పథంలో వెళుతుంది. వ్యాపారాదులు చాలా లాభంగా ముందుకు సాగుతాయి. అనూహ్యమైనటువంటి ఆర్డర్లు మీ దగ్గరకు వస్తాయి. కాంట్రాక్ట్ వ్యాపారులకు చాలా లాభదాయకమైనటువంటి, ఇన్నాళ్ళ నుంచి రానటువంటి బకాయిలు వసూలవుతాయి. చలనచిత్ర రంగంలో కళాకారులకి చాలా విశేషమైనటువంటి అవకాశాలు ఉంటాయి. రాజకీయ నాయకులకు బాగుంటుంది. అధిష్టానం యొక్క మెప్పుదల వీరిని ఆనందపెడుతుంది. విద్యార్థులకు పోటీ పరీక్షలలో ఉత్తీర్ణతలు లభిస్తాయి. ఉద్యోగార్థులకు ఉద్యోగము లభించేందుకు అవకాశం. వివాహం, సంతానం వీటి కోసం ప్రయత్నం చేస్తున్న వారికి చాలా అనుకూలమైనటువంటి ఒక సమయం. చాలా చాలా బాగుంటుంది. చక్కగా క్షేత్రయాత్ర, తీర్థయాత్ర, క్షేత్ర దర్శనము ఇత్యాది శుభయోగాలతోటి చాలా సంతోషంగా ఈ మాసాన్ని మీరు గడపగలుగుతారు. ఇంట్లో ఒక సత్కార్య నిర్వహణ కోసము, ఒక శుభకార్య నిర్వహణ కోసము చర్చలు జరిగి గృహ నిర్మాణం వైపు మీరు అడుగులు వేయగలుగుతారు. గృహ నిర్మాణము సూచితమవుతున్నది. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి దుర్గాదేవి ఆలయములో ఒక మంగళవారము, ఒక శుక్రవారము, నెలలో ఒక మంగళవారము, ఒక శుక్రవారము నిమ్మడొప్పలో దీపము పెట్టి అమ్మవారికి 16 ప్రదక్షిణలు చేసుకోవడం, నెలలో ఒక బుధవారం నాడు లక్ష్మీ గణపతికి అంటే వినాయకుడికి గణపతి అథర్వ శీర్షముతోటి అభిషేకము చేయించుకోవడము, ఆంజనేయ స్వామి వారికి ఒక శనివారం నాడు ఆకుపూజ చేయించుకోవడము చాలా విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. ఆరోగ్యము, మేధస్సు, కార్యసాఫల్యత, నిర్విఘ్నంగా విజయం సిద్ధించటము ఇవన్నీ కూడా మీకు చాలా స్పష్టంగా గోచరిస్తున్నటువంటి మాసముగా ఈ మాసాన్ని చెప్పవచ్చు. ఈ పరిహారాలను ఆచరించి ఈ రాశివారు మరింత సుఖ సంతోషాలతోటి ఆనందంగా ఉండాలి అని ప్రార్థిస్తూ.